మరి ఆవులు మనం ఏంటంటే మనం ఇంటికాడ ఎలా పడుకుంటున్నాం సౌకర్యంగా ఉండాలని చెప్పని మేము ఏంటంటే ఈ మ్యాట్లో వేయడం జరుగుతుంది. ఏంటంటే బరువైన సాల్తీ ఏదైనా దాని మించి పడుకుండి లెగాలనుకున్నప్పుడు అది మొక్కలు దాని మీద పొట్టట్టకుండా ఈ సిమెంట్ మీద ఎక్కువ ఉండటం వలన అవి జారుతాయి కాబట్టి అందుకని చెప్పి మ్యాట్ వేయడం వల్ల మన మామూలు నేల మీద ఎలా ఉంటుందో ఆ రకంగా కూడా ఆవు ఆవులు లెగడానికి చాలా సులువుగా ఉంటుంది. అందుకని చెప్పి ఈ మ్యాట్లను యూజ్ చేయడం జరుగుతుంది మేము. అలాగే ఈ దోమలకి ఏంటంటే దోమలు వెళ్ళకుండా దోమ సెక్యూరిటీ గార్డ్స్ మనం ఇంటికాడైతే ఇదే ఏదే రకంగా అయితే వాడతామో మరి ఆ రకంగా ఈ వాడటం జరుగుతుంది. మెస్ స్టీల్ మెస్ వేయడం జరుగుతుంది. ఇంకా దోమ అన్న దానికి లోనకి వెళ్ళకుండా, ఎందుకంటే ఇది మనం ఎంత ఆరోగ్యంగా ఉంటాం ఆవులను కూడా అంత ఆరోగ్యంగా చూడాలన్నది నా కోరిక. అందుకని చెప్పి స్టీల్ మెష్ కూడా మొత్తం వేయడం జరుగుతుంది. రాత్రులప్పుడు వీటిల్లోకి వచ్చేస్తాయండి ఇవి. ఆ చిన్న షెడ్లో కొన్ని వాటి వాటిలో గేట్లో ప్రతి దగ్గర కూడా స్టీల్ మెష్ వేయడం జరుగుతుందండి. ఎందుకంటే మేము ఈ రకంగా ఇది చేయడం జరుగుతుంది. అంటే అందరూ కూడా అన్ని ఆవులను చేయకపోయినా కొన్ని ఆవులన్నా కానీ చేస్తారని చెప్పని మరి కోరుకుంటున్నాను. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏంటంటే ముఖ్యంగా విన్నపంగా మనందరూ కూడా ఈ భారతీయ సంస్కృతిలో మంచి భాగంగా ఎదుటివాడికి సాయం చేయాలని చెప్పని కూడా మనం ఉన్నది. అందుకని చెప్పని ఒక ఆవును పెంచండి, మీరు మీరు ఎదుటివాడికి సాయం చేసిన అదే ఆవే సాయం చేస్తుంది అందరికని చెప్పని నేను మరి హెచ్ఎంటీవీ ద్వారా ఈ మీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలియజేయడం. మరి.